ఒకసారి లే, అక్కడికి క్యాన్సర్ వచ్చినట్టు జుట్టు ఊడిపోతుంది.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
bharath నీకు బ్రెయిన్ ఉందా? మొత్తం కట్ చేసినవేంద్రా bharath?
మరి ఇంకెంత
నీకేం పుట్టిందిరా? ఇదేం బుద్ధిరా నీకు? ఏం బుద్ధిరా? ఆ జుట్టు ఎందుకు కట్ చేసినావు అమ్మాయిది?
అక్క అమ్ముకున్నాం అక్క, పైసలు వస్తాయి.
ఓరి మీ దుంపలు, మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
ఏం దానికి ఏముంది? అలా జుట్టే లేదు, దానికి ఎక్కడ కట్ చేస్తావు? ఏయ్, ఏయ్, ఏయ్!
ఏ చెప్ప అవుతుంది bharath, ఓవర్ చేయకు. ఏంది?
ఏంది?
ఆ?
ఏంది?
బ్రెయిన్ కూడా లేదు, ఉన్నది లేదు. కొంచెం కానీ బ్రెయిన్.
అరే కట్ చేస్తే ఏందక్క ఇప్పుడు తప్పేంది? Hey guys, welcome back channel. Guys, ఈరోజు వీడియో ఏంటంటే అక్క జుట్టు కట్ చేయబోతున్నా అనమాట.
ఈ ఫ్యూచర్ నాకు అర్థమైపోతుంది, ఈ ఫ్యూచర్ నాకు కనబడిపోతుంది అన్నయ్య, ఈడికుంది.
సో ఇది నిజంగానే కట్ చేస్తా గైస్, ఎంత రిస్క్ అయినా కానీ అక్క ఎట్లయినా రియాక్ట్ కానీ వీడియో అయితే వేరే లెవెల్ ఉంటుంది, ఎక్స్ట్రీమ్ ఉంటుంది ఈ వీడియో అయితే గైస్. కానీ మీరైతే నాకు ఒక్క హెల్ప్ చేయాలి గైస్. ఏంటంటే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా కోసం ఒక్కరోజు మీ స్టేటస్ పెట్టుకోండి గైస్ ప్లీజ్. ఇప్పటికే నా ఛానల్ డౌన్ అయిపోతుంది రోజు రోజుకి. అండ్ చాలామంది నాకు అడుగుతారు, బ్రో వీడియోస్ రావట్లేదు, వీడియోస్ ఏంది అప్లోడ్ చేసలేవు అని. గైస్ నేను డైలీ పోస్ట్ చేస్తున్నా, బట్ అది వ్యూవర్షిప్ రావట్లేదు అండ్ మీ దాకా రీచ్ అవ్వట్లేదు, నాకు స్ట్రైక్స్ పడుతున్నాయి. సో దానివల్ల మీ దాకా రావట్లేదు గైస్. ప్లీజ్ నా వీడియో నచ్చితే మాత్రం like and share and subscribe చేసుకోండి. ఒక్కరోజు నా కోసం స్టేటస్ పెట్టుకోండి అబ్బా, ప్లీజ్ ప్లీజ్. ఓకేనా, let's go. Cut కట్లే గైస్. అక్క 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 అక్క
ఏంట్రా?
అక్క
ఏంట్రా?
ఇది ఒకసారి లే, ఒకసారి
అరే పో.
ఏయ్, పడుకోలే రారా, ఎందుకు లేపుతున్నావు?
ఒకసారి లే, అక్కడికి క్యాన్సర్ వచ్చినట్టు జుట్టు ఊడిపోతుంది.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
అక్క జుట్టు ఎందుకు ఊడిపోతుందిరా?
అక్క నిజం అక్క నేను చెప్పేది అక్క.
అరే ఆగు bharath, నాకు నిద్ర వస్తుంది, డిస్టర్బ్ చేయకు.
అక్క
అరే ఆగురా.
ఒక్క నిమిషం లే అక్క, నీకు చూపిస్తా అక్క.
ఏంద్రా జుట్టు ఎందుకు నల్లగా ఉన్నారో లేపుతావు?
ఏ ఏంట్రా?
ఒక్క నిమిషం లే అక్క, నీకు చూపిస్తా అక్క. ఇటు చూడు, నీ జుట్టు చూడు, ఇటు చూడు.
ఏంట్రా? ఏంది హెయిర్?
ఏమైందిరా? ఏంది bharath, ఏంది?
అవును, ఊడిపోయింది, నీ క్యాన్సర్ వచ్చినట్టుంది.
ఏయ్
ఏదో తేడాగా ఉందేంటి?
నిజం.
ఊడిపోయిందేంద్రా?
అవును,
జుట్టు కట్ అయిందా?
బ్రెయిన్ ఉందా? కట్ చేసినట్టు కనిపిస్తుంది, అది ఊడిపోయిందా?
ఎవరు కట్ చేసిందక్క? నీ
ఏంది?
ఏ మెంటలా,
ఏంది?
ఏంది
ఏం చేసినావురా నువ్వు?
ఏంది ఏం చేసినావు? సీజన్ ఎక్కది?
ఏం ఏం
నువ్వే కట్ చేసినావు కదా, నువ్వే కట్ చేసినావు కదా,
ఓ జుట్టు ఎవరు కట్ చేసేది?
నేను కట్ చేయలేక
నువ్వే కట్ చేసినావు. ఓవర్ యాక్షన్ చూస్తే ఇక్కడ సీజన్ ఉంది,
ఏయ్
సీజన్ ఏమో కానీ అది క్యాన్సర్ వచ్చినట్టుంది అక్క నీకు.
క్యాన్సర్ ఏం లేదు.
ఏ మైండ్ తక్కువ ఏదో ఏంద్రా జుట్టు అట్లా కట్ చేసినావు?
ఎవరు
bharath నీకు బ్రెయిన్ ఉందా? మొత్తం కట్ చేసినావేంద్రా bharath?
మరి ఇంకెంతక ఇంకా
నీకేం పుట్టిందిరా?
ఏమైందక్క? ఏమైంది మమ్మీ?
అరే నీకు కొంచెమైనా కామన్ సెన్స్ ఉందా?
మరి ఆ జుట్టు ఎందుకు ఎట్లా కట్ చేసినావు?
ఇప్పుడు ఏమైంది మమ్మీ?
కట్ ఏమైనా నువ్వు కట్ చేసినావు బావ నన్ను తిడతాడా రేపు?
ఎందుకు తిడతాడక్క?
ఆ జుట్టు ఎందుకు కట్ చేసినావు?
అసలు ఈ హెయిర్ చూసే బావ నేను మ్యారేజ్ చేసుకున్నాను, నువ్వు మొత్తం కట్ చేసినావు, రేపు నన్ను తిట్టాడా అరా?
ఏమైందిరా? పిల్లలు ఎందుకు ఏడిపిస్తున్నావురా నువ్వు?
సరే ఆగు మరి, నేను పూర్తిగా కట్
నీకేం పుట్టిందిరా లంజవాడక?
పూర్తిగా కట్ చేసేదేంద్రా?
నీకేం పోయా ఇదంతా జుట్టు కనిపినావేంద్రా?
బ్రెయిన్ ఉందా? మొత్తం కట్ చేసినావేంద్రా?
ఓ అమ్మా,
ఎట్లా కట్ చేయబుద్ధి అయింది bharath?
తీసుకో, అమ్ముకో
ఆయన ఇదేం బుద్ధిరా నీకు? ఏం బుద్ధిరా? ఆ జుట్టు ఎందుకు కట్ చేసినావు అమ్మాయిది?
అసలు
అక్క, అమ్ముకుందాం అక్క, పైసలు వస్తాయి.
ఓరి మీ దుంపలు, మీరెక్కడ తయారయ్యారా బాబు?
ఏంద్రా పైసలు వస్తుందా? జుట్టు కట్ చేస్తారా?
ఇప్పుడు బాగా తిడతానా నీకు?
నీకేం పుట్టి, ఏం పుట్టిందిరా లంజవాడక?
ఆగు ఆగు మమ్మీ, బాగా తిడతాను నేను.
వాటి హెయిర్ మొత్తం కట్ చేసి
ఇంకేం చేయాలి? రోజు రోజు మైండ్ ఉంటుందా పోతుందా ఈయనకి?
ఎందుకు కట్ చేయబుద్ధి అయింది? నీకేం తిక్కలేసిందా?
ఏమైంది మమ్మీ? ఏమైంది అక్క?
నిద్రపోయిన వాళ్ళ జుట్టు కట్ చేయటం ఏంద్రా?
కాదు, ఇప్పుడు బాగా తిడతాడని నీ ప్రాబ్లం మొత్తం గుండె చేపిస్తాను, గుండె చేస్తా.
చేస్తావా? చేస్తావా? నీకు చేస్తుందా? నీకు కట్ చేస్తే, ఆహా, నీకు కట్ చేస్తే నీ ఫీలింగ్ ఎలా ఉంటుందో నేను కూడా చూడాలి కదా.
వద్దు వద్దు, ఆగ ఆగు ఆగు. ఎందుకు ఎందుకు?
ఎందుకు నాదెందుకు కట్
మరి నువ్వు ఎందుకు కట్
వాడు చూడు, వాడు
చేసినావు మరి?
చేసినావురా?
చూడు,
వాడు చూసేది ఏంటి? వాడిది ఏం చూడాలి?
ఎందుకు కట్ చేసినావు?
వాడు కట్ చేసింది ఏం కాదు, వాడు చేసిందా చూడు, వాడు ఎట్లా చూస్తుండు
ఎవరు చేస్తారు? ఎవరు
నువ్వా? నువ్వు జుట్టు కట్
వాడు.
వాడు కట్ చేయడం వచ్చా?
చేసినావా?
వాడే, చూడు, వాడే
వాడు ఒక సోంబేరి.
ఏంద్రా
తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా.
వాడే
నిజంగా చేసింది ఏంది?
చూడు.
వాడు ఎలా చేస్తాడు మమ్మీ? నీకు బ్రెయిన్ ఉందా అసలు?
మరి ఆడేంది ఇట్లా చేతులు పెట్టుకుంటున్నావు ముఖం మీద?
వాడు ఓవర్ యాక్షన్ ఫెలో అని ప్రపంచం మొత్తానికి తెలుసాడు.
ఎవడు అక్క ఒక్క నిమిషం.
వాడే ఇంకెవడు? కట్ చేసి చూపిస్తా, ఓవర్ చేయకు.
అరే నీకు క్యాన్సర్ వచ్చిందక్క,
జుట్టు ఎవరు కట్ చేసింది?
నాకు క్యాన్సర్ ఎందుకు వస్తుందా? ఎవరు కట్ చేస్తే క్యాన్సర్ వచ్చినట్ట?
మా అమ్మ చేసిందా? నీకేమన్నా
నాకు డాక్టర్ చెప్పిండు జుట్టు కట్ చేయాలని.
నీకు డాక్టర్ చెప్పేది ఏందా? మమ్మీ వాళ్ళకి తెలియదు.
కాదురా, నువ్వు ఎందుకు కట్ చేసినావు bharath మరి ఆ జుట్టు?
కట్ చేసింది ఈమెకి క్యాన్సర్ వచ్చింది, డాక్టర్ నాకు చెప్పిండు కట్ చేయమని, అందుకు కట్ చేసిన. అవును.
డాక్టర్ చెప్పింది. ఏ డాక్టర్ చెప్పింది? పోదాం పదా. ఏ
ఏదా
కాదురా, నీకు ఏంటిరా నువ్వు అసలు ఆయన రోజు రోజు ఏంది మతిపోయిందా?
డాక్టర్ చెప్పిండు? పోదాం పదా.
ఏమైంది మమ్మీ?
మతిందా?
ఉంటే కదా
మరి జుట్టు, ఆయన జుట్టు కట్ చేయటం ఏంద్రా?
అరే డాక్టర్ చెప్పిండక్క మమ్మీ నాకు కట్ చేయమని.
నీకేం పోయే బుద్ధి వచ్చిందా? నువ్వు ఎందుకు ఇట్లా చేస్తున్నావు నువ్వు?
కొంచెం
అసలు ఏంటి bharath, నీకు కొంచెమైనా ఉందారా? నాది ఉన్నదే కొంచెం. అసలు నలుగురు దీన్ని చూసి అందరు నవ్వుతున్నారు.
ఈక్వల్
ఇప్పుడు మళ్ళీ ఈక్వల్ నీది ఇంకా ఈక్వల్ చేస్తుంది.
వద్దా వద్దా, ఆగు ఒక్క నిమిషం చెప్పు మమ్మీ.
కాదురా, నువ్వు ఎందుకు ఇట్లా చేసినావు మరి?
అరే ఒక్క నిమిషం ఆగక.
మరి నీకేం బుద్ధి ఉంది?
నీకు చేస్తారా?
ఎందుకు చేస్తావు?
ఎందుకు చేస్తా? నాది ఎందుకు చేసినావు?
నా ఇష్టం.
మరి ఆ పిల్ల జుట్టు ఏం అడిగింది? అన్నం అడిగిందా, కూర అడిగిందా, ఏం అడిగిందని ఎట్లా కట్ చేసినావు?
నీకు నా మీద ఏం రైట్స్ ఉంది ఏం చేస్తావు? నీకు నా మీద ఏం రైట్స్ ఉంది ఏం చేస్తావు?
మరి నీకేం నచ్చిందని నా మీద చేసినావు?
జుట్టు నచ్చలే చేసిన అంతే, కట్ చేసిన.
జుట్టు నీ జుట్టు కూడా నాకు నచ్చలేదు.
నీ జుట్టు ఏమన్నదిరా?
నా జుట్టు నాకు నచ్చింది.
నీకు జుట్టు ఏమన్నది? అరే ఇంట్లో నువ్వు బయటికి వెళ్ళు, ఫస్ట్ బయటికి వెళ్ళు.
నాకు నచ్చలేదు.
నీకు మైండ్ పని చేయగానే బయటికి వెళ్ళు.
ఎందుకు ఎందుకు?
నువ్వు ఎందుకు ఆ పిల్లని ఎందుకు ఏడిపిస్తున్నావు జుట్టు కట్ చేసి?
నేనేం చేసినాక భలే ఉన్నావు.
మరి ఆ జుట్టు ఎందుకు కట్ చేసినావు?
భలే ఉన్నవేంద్రా కట్ చేసి? నీకు కొంచెమైనా ఉందా కామన్ సెన్స్? కట్ చేసి భలే ఉన్నావంట.
అని ఏమైనా మైండ్ ఉందా పోయిందా bharath? ఇది ఏమైనా బుర్ర పని చేస్తలేదా?
అరే నచ్చలే కట్ చేసి కొంచెం ఎక్కువ పెరిగిపోతుంది రోజు రోజుకి.
మళ్ళీ ముట్టుకోకు హెయిర్ని.
ఇది మరి నా సీజర్ నాకు ఇచ్చే.
ఇప్పుడు ఏమని చెప్పుకుంటుంది ఆ పిల్ల జుట్టు కట్ చేసిందని?
ఎప్ప చెప్ప నన్ను కట్ చేసినావు, నలుగురు నవ్వేటట్టు చేసినావు. ఏంది ఇది? నాకున్నది ఎంత పెద్ద తాటి చెట్టు అనుకుందా నాకు?
సరే మరి అది కూడా కట్ చేద్దాం.
అది కూడా కట్ చేస్తా. నీకు మొత్తానికి గుండు చేస్తుంది నేను.
వద్దులే,
ఏయ్
ఏయ్ ప్లేట్ తెచ్చి మొత్తం ఉండు చేయకపోతే అప్పుడు చూడు.
చూసుకుందాం లేపు.
చూసుకునేదేంద్రా?
బావతో మాట్లాడతా నేను.
బాతో నువ్వు మాట్లాడేదేంది?
ఏం మాట్లాడతావురా జుట్టు కట్ చేసి?
బావకి జుట్టు తక్కువైంది నెత్తిలో, అందుకే ఇది పెడదామని.
అవునా? నీది పెట్టుకో ఫస్ట్. నీకు తక్కువైందేమో పెట్టుకో, నీది పెట్టుకో.
అక్క ఎందుకక్క?
నీకు తక్కువైందేమో.
నువ్వు జుట్టు ఎందుకు కట్ చేసినావు bharath?
పేస్ట్ ఇదేనా?
నేను తెస్తా నెక్స్ట్.
ఈ జుట్టు అంతా జుట్టు ఎందుకు కట్
నేను తెస్తా,
నేను తెస్తా.
చేసినట్టు నువ్వు?
తెచ్చి నేను పెడతా.
ఎందుకు
నీకు లేదు కదా హెయిర్, మొత్తం కట్ చేసిండు.
ఓయమ్మా, ఇంత జుట్టు దాచిపెట్టిండుగా ఇలా లంజోడుకులు మొత్తం కట్ చేసి దాచిపెట్టిండుగా.
దాచిపెట్టేదేంది? వాడు వేస్ట్ ఫెలో, ఏదో ఎప్పుడు అంతే చేస్తాడు.
అంటే ఈ జుట్టులో అమ్మేటోళ్ళు ఏమైనా డబ్బులు వస్తాయంటే ఆమె కట్ చేసినావా ఏంది?
ఎందుకు
ఏం అట్లనే చేసిండో ఏమో వేస్ట్ కాడు.
లేదు?
జుట్టులు కొంటామని వస్తుంది కదా.
బావకి బావ నెత్తిలో ఎంట్రికలు లేవు, అవి పెడదామని.
పావు కిలో ఎంత అనుకుంటున్నావు? 300.
కాదు, బావ నెత్తిలో ఎంట్రికలు లేవు, అవి పెడదాం అనుకుంటున్నాను.
ఇంకా హైదరాబాద్లో 500 దానికి కట్ చేసిండో ఏమో పీసు మొక్కవాడు.
అక్క అక్క అక్క, బావ నెత్తిలో ఎంట్రికలు లేవు అవి పెడదాం.
అయినా ఎవరు చెప్పిర్రా నీకు ఈ సలహా జుట్టు కట్ చేయమని?
బావ నెత్తిలో ఎంట్రికలు లేవు పెడదామని అవి కట్
నువ్వా? నువ్వు పెడుతున్నావు
ఈ పెడితే ఎట్లా ఉంటావురా? బుర్ర తక్కువ ఏదో ఎట్లా ఉంటుంది అది?
పెట్టలేమా?
ఎట్లా పెట్టగలుగుతారు?
నేను కొత్త బిజినెస్ స్టార్ట్ చేసిన సిజేరియన్,
ఎప్పుడు అంతే చేస్తావు.
జుట్టుతోనా?
నాకున్నదే కొంచెం హెయిర్.
కాదురా, చిక్కెంటుకలు నువ్వు బజార్ బజార్ తిరిగితే చిక్కెంటుకలు దొరుకుతాయి కదా. పావు కిలో 300 అంటే కొనుక్కు అమ్మాయి జుట్టు ఎందుకు కట్ చేసినావురా?
అందుకే కదా ఇప్పుడు ఇక్కడ నుంచి స్టార్ట్ చేసిన.
బయట పోయి కొనుక్కోరా అంటే
నా హెయిర్ నుంచి ఎట్లా స్టార్ట్ చేస్తావు bharath?
కాదురా, నువ్వు బిజినెస్ చేసేటోడు బయట పోయి అమ్ముకోవాలి.
ఏయ్
మరి లేకుంటే
ఏ బిజినెస్ చేసేటోడు బయట పోయి అమ్ముకోవాలి. వాళ్ళు దూతారు కదా, చిక్కెంటుకలు ఉంటారు కదా.
వేస్ట్ మొక్కవాడు.
నీది కూడా కట్ అయిందిలే.
ఏ తన్నులు పడతాయి, బయట అమ్ముకోవాలి.
ఏందక్క అట్లా కొడతారు?
మరి కొట్టించుకున్న శాఖలు చేసినప్పుడు కొట్టరా?
అది ఏడుస్తుందా కొట్టిదా ఏడుస్తుందా? దాన్ని కట్ చేస్తారు.
ఏం దానికి ఏముంది? అలా జుట్టే లేదు, దానికి ఎక్కడ కట్ చేస్తావు?
కట్
ఏ
ఏ చెప్ప అవుతుంది bharath, ఓవర్ చేయకు. ఏంది
ఏంది ఏంది వద్దు నాకు
తన్నులు తినకు నువ్వు,
దానికి చేసిందేంద్రా?
అసలు.
నిన్న మొన్న పుట్టిందాన్ని?
నువ్వు వదిలిపెట్టు.
అవును నా ఇష్టం.
నీ ఇష్టమేంద్రా? నీ ఇష్టమేంది?
కాదక్క,
కాదక్క కాదు, ఓవర్ చేయకు.
ఎక్కువ మాట్లాడు.
నా విషయంలో నువ్వేమైనా దాని విషయంలో వస్తే నేను మాత్రం ఎంత
ఏయ్ నువ్వు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళు ఫస్ట్, బయటికి రావాలి.
దాన్ని నాకే ఇచ్చి చేస్తా అన్నది, అందుకే నేనే కట్ చేస్తా.
డిస్టర్బ్ చేస్తున్నావు నువ్వు.
కాదు, నేను అందుకే దాన్ని నాకే ఇచ్చి చేస్తా అన్నది కాబట్టి అందుకే
కాదురా,
ఏ నీకెవ్వరు ఇస్తలేరు.
దాన్ని కట్ చేస్తా.
నిద్రపోయిన వాళ్ళకు డిస్టర్బ్ ఎందుకురా? బయటికి వెళ్ళు ఫస్ట్.
ఏందాకా జరుగు పక్కకు. ఏందాకా
అమ్మ పిల్లకి తెలుస్తుంది.
కొంచెం కానీ బ్రెయిన్ లేదా? ఆడ వేసినావు, దాని కంట్లో పడితే అయితే
అయితే అయితే నీ కూతురు నాకేం
నువ్వు బయటికి వెళ్ళరా, నువ్వు బయటికి వెళ్ళు.
అయితే ఏంద్రా? అయితే ఏంది
ఏంది ఏంది ఏంది
ఆ పిల్ల ఏడుస్తుంది, బయటికి వెళ్ళు.
ఏంది ఏంది?
ఏంది ఏంది?
జుట్టు కట్ చేసిండు వాళ్ళమ్మ జుట్టు కట్ చేసిండు.
బ్రెయిన్ కూడా లేదు, ఉన్నది కొంచెం కానీ బ్రెయిన్.
అరే కట్ చేస్తే ఏందక్క ఇప్పుడు తప్పేంది?
ఆ బ్రెయిన్ తప్పేంది bharath? నీకు కొంచెం కామన్ సెన్స్ ఉందా అసలు?
ఎందుకు కామన్ సెన్స్ అక్క?
ఉమ్మ పెట్టు, చెల్లి కుమ్మ పెట్టు.
నా హెయిర్ నువ్వు కట్ నీకు చేసుకోవచ్చుగా, నీది నువ్వే.
నాది నాకు అందదుగా.
నేను అందుకట్ చేస్తాగా.
ఏయ్, నువ్వు బయటికి పో ఫస్ట్.
ఏమవుతుంది? ఎందుకు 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 చేసిందంతా వాడు,
నువ్వు బయటికి పో, బయటికి వెళ్ళు. నువ్వు బయటికి వెళ్ళు.
వాడేం చేయలే, నువ్వే చేసినావు.
వాడు చేసిందంతా.
వాడేం చేసిండు?
చేసినావా మేటు?
ఎవరు? మళ్ళీ వాడు అట్లా పెట్టాడు. అంతా వాడు చేసింది,
నువ్వు చేసినావా?
ఏ నువ్వు కట్ చేసినావా?
వాడే చేసిందంతా, వాడే వాడే చేసిందని చెప్పిన.
చేసినావా మేటు? ఈ కింద తలకాయ పెట్టుకున్నాడు.
ఓరి దీని అసలు.
వాడికి అసలు సీజర్ ఓవర్ చేయకు, సీజర్ కట్టడమే రాదు వాడికి.
వాడు తప్పు చేసింది, వాడికి తప్పు చేసిండు. ఏదో మామ కాబట్టి నేను ఆ తప్పుని నేను కవర్ చేస్తున్నా. తప్పు చేసిండు వాడు.
ఓవర్ చేయకు నువ్వు,
అడుగు వాడిని,
మెంటు
అవసరం లేదు.
నీ కొడుకు తప్పు చేసిండు.
నువ్వు కట్ చేసినావా నాన్న?
వాడేం చేయలే.
నువ్వు కట్ చేసినావా?
నా కొడుకు గురించి నాకు తెలుసు,
అడుగు అడుగు ఒక చూడు,
నువ్వు కట్ చేసినావా మెంటు? కట్ చేసినావా తల్లి? కట్ చేసినావు? ఏడుస్తుంది కదా చేయలేదని.
వాడే చేసిండు.
వాడేం చేయలేదు.
అగో చూడు, వాడే చేసిండు.
మెంటు
తప్పు చేసిండు, ఏడుస్తుండు. నీ కొడుకు తప్పు చేసిండు, ఏడుస్తుండు.
నా కొడుకేం తప్పు చేయలే.
ఏ అడుగు అడుగు మరి, అడుగు అడుగు, నువ్వు అడుగు, నువ్వు అడుగు, నువ్వు అడుగు,
నీ లెక్క లుచ్చ కాదు నా కొడుకు.
మొత్తం జుట్టే, మొత్తం జుట్టే, ఏం చేయాలని అర్థం కావట్లేదు.
అడుగు మరి కావాలంటే అడుగు అడుగు అడుగు.
వెంటూ కట్ చేసినావా? కట్ చేసినావా నాని?
ఏడుస్తుండు.
వెంటూ ఎందుకు ఏడుస్తున్నావు? ఎందుకు ఏడుస్తున్నావు నాని?
మెంటు
ఏమైంది? ఏమైంది?
వాడే తప్పు చేసిండు కాబట్టి ఏడుస్తుండు.
వాడేం తప్పు చేయలే, ఓవర్ చేయకు.
లే ఏంది ఓవర్ చేసేది?
చెల్లి కుమ్మ పెట్టు నాన్న, కుమ్మ పెట్టు, చెల్లి కుమ్మ పెట్టు,
వేస్తున్నాను.
చెల్లి కుమ్మ పెట్టు,
చేసిందంతా మీరు మళ్ళా
ఏ ఎవర్రా చేసింది?
నువ్వే, నువ్వు వాడతాను.
నేనేం చేస్తా?
ఉమ్మ పెట్టు మెంటు.
చెప్ప పోతుంది. కట్ చేసింది కాకుండా ఓవర్ మాట్లాడకు.
క్యాన్సర్ వచ్చింది నీకు, క్యాన్సర్ వచ్చింది నీకు, నీకు వచ్చింది.
నీకొచ్చింది, నీకొచ్చింది, నాకు ఉండే చేయాలి నీకు.
ఏ నువ్వు బయటికి వెళ్ళు ఫస్ట్.
ఎందుకు
నువ్వు పడుకున్న కొంచెం డిస్టర్బ్ చేసి జుట్టు ఎందుకు కట్ చేసినారు? ఏమైనా మైండ్ ఉందా దొబ్బిందా?
క్యాన్సర్ వచ్చింది? క్యాన్సర్ వచ్చింది ఆమెకి,
ఎవరు క్యాన్సర్ వచ్చిందా?
ఏ క్యాన్సర్ ఎవరికా?
పాతువా
నీకు
చంప పోతుంది, నాకేం క్యాన్సర్ రాలే.
నువ్వే ఆటగా క్యాన్సర్ క్యాన్సర్ అంటున్నావు, జుట్టు కట్ చేసి వేస్ట్ మక్కల చెప్పు.
క్యాన్సర్ వచ్చింది ఆమెకి. జుట్టు అంతా కట్ చేయాలి, నాకు డాక్టర్ చెప్పిండు.
ఆ జుట్టు ఏమా అన్నం కూర అడిగిందా నీకు? ఏం అడిగిందని?
అక్క నీకు క్యాన్సర్ వచ్చింది, అక్క నీకు క్యాన్సర్ వచ్చిందని చెప్పిన.
ఎవరు ఇచ్చిన లంచ్ సలా నీకు? పాల్తు పాడక
ఏ ఈ బాగుతుంది.
నేను జుట్టు కట్ చేస్తున్నా అంతే, ఎక్కువ రంగం.
అన్ని పాత శాఖలు చేస్తావేంద్రా?
క్యాన్సర్ వస్తుంది, జుట్టు కట్ చేసేదేంద్రా? నేను డాక్టర్స్ దగ్గరికి వెళ్ళి నేనే జుట్టు చేయించుకుంటా.
పరక తీసుకో చేతితో
నేనే డాక్టర్ అక్క, ఒకటి వేసుకొని వస్తా పొద్దున.
వామో, నీ ట్రీట్మెంట్ వద్దు మాకు, మేము ఇంకా పైకే పోతాం.
ఎందుకు ఎందుకు
ఎందుకంటే అందుకే
జుట్టు కట్ చేసినావా మీరు? జుట్టు కట్ చేసినావు?
ఓవర్ చేయకని చెప్పిన. తిక్క శకలు
చేసినావా నాని? జుట్టు కట్ చేసినావు?
ఎందుకు అక్క తిక్క శికలు? నాయి తిక్క శికలా, నీ తిక్క శికలా?
నీయేరా మెంటల్ శకలు.
అవునవునవును.
మెంటల్ హాస్పిటల్ నుంచి తీసుకొచ్చినట్టుంది మమ్మీని.
నువ్వు కట్ చేసినావా మీరు? జుట్టు కట్ చేసినావు?
బయటికి వెళ్ళి ఫస్ట్.
సరే పోతాను నేను.
వేస్ట్ అని చూడక.
చూడు మమ్మీ, మొత్తం కట్ చేసింది అసలు.
అదేం పుట్టిందో నేను నిద్రపోయినా, మెంటుగా మేము ఇద్దరం పడుకున్నాం.
చూడు మమ్మీ, ఏమైనా
నువ్వు మెంటు కట్ చేసి నిజంగా కట్ చేసినావు మీకు?
వాడు ఎందుకు చేస్తాడు మమ్మీ? నీకు బ్రెయిన్ ఉందా అసలు?
నువ్వు పడుకున్నావు మరి నీకు సోయలేదా?
నాకు సోయి ఉంటే ఈ బాధ ఎందుకు వచ్చేది చెప్పు. చూడు ఎట్లా చేసిండో అసలు కావాలని.
మరి కట్ చేస్తున్నా నేను చూసుకోలేదా? మరి నువ్వు నిద్రపోయినా నేను నిద్రపోయినా ఇప్పుడే. అంతే రోగం పుట్టింది, ఆడ నుంచి వచ్చిందో ఎంత తగలబడ్డాడు వేస్ట్ అని కొడుకు.
చూడు ఎట్లా చేసిండో, నలుగురు నవ్వేటట్టు చేసిండు అసలు.
మొత్తం జుట్టు కట్ చేసి పాడతాయి. చూసే వాళ్ళు ఏమనుకుంటారు, జుట్టు ఎందుకు కట్ చేసిన అన్నారు. ఏమైనా పిచ్చి ఎంటకలు పోయి బజార్లో ఎక్కడ పోతుంది దొరుకుతుంది, కానీ నేను జుట్టు కట్ చేసి అమ్మాలనుకునేవు.
ఏమో పెద్ద వేస్ట్ కాదు.
300 వస్తుందని కకృతి పడ్డాడేమో వేస్ట్ లంచోడుకు.
ఈ దీనికి 300 వస్తుందా
పావు కిలోమీటర్ వస్తుంది, దానికి ఎట్లా వస్తుంది?
మరి?
ఇంకా మొత్తం కట్ చేసేది చేయలే పెట్టు. ఆమెకేం చేస్తున్నావు? నా జుట్టు కట్ చేయాలని చూస్తురా?
ఏం చేస్తున్నావు సాయి నువ్వు?
నేనేం చేయట్లే.
ఏం మరి ఎందుకు వీడియో తీస్తున్నావు ఎందుకు?
వీడియో కాదు, గేమ్ ఆడుతున్నా నేను.
నువ్వా? ఇద్దే నేను చూస్తదే.
నేను ఇయ్యను.
ఓవర్ చేయకు సాయి.
ఆయనకు బుర్ర లేదు, మైండ్ లేదు, ఆయన ఏం చేస్తున్నా అర్థం కావట్లేదు.
అది చూడు రాదు మమ్మీ సాయి
పగలు నిద్రపోలే, నైట్ నిద్రపోలేడు చేసిన కొడుకు. ఈ లంచోడు ఎట్లా పుట్టిందో ఏం తగలబడ్డాడు, కానీ మనకు వచ్చింది పానం, పానానికి వచ్చి పడ్డట్టుంది ఇప్పుడు.
పెద్ద పాల్తాడు.
నిద్రపోతే ఇట్లా జుట్టు కట్ చేయటం ఏంది?
నైటే నిద్రపోనిస్తలేదు పాప అని నేను ఇప్పుడు నిద్రపోతే ఏదో అది ఆడుకుంటున్నా, నేను నిద్రపోతే వాడు ఇట్లా చేసిండు.
నేను ఇట్లా వరిగినా ఆ మెంటుకు ఆడ తీసుకుని ఆడ ఏడుస్తున్నాను బడ పెడదామని.
ఛీ, ఎంత వేస్ట్ కాడు. ఎప్పుడు అంతే ఏదో ఒకటి చేస్తాడు.
ఏ టైంలో చేంజ్ చేస్తాడో అర్థమే కాదు. లంచోడు ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది, పోని పాడతావు పాతుల లంచోడు ఎట్టైనా పోని. ఇంకా ఇంట్లో రానియకుండా ఆయన ఉంస్తే 3 రోజులు అన్నం పెట్టకుండా ఉంస్తే అప్పుడు అర్థమవుతుంది.